Welcome to our channel. కలల గురించి చాలామందికి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. పాము కనబడితే ఎలా జరుగుతుంది, లేదా దెయ్యం కల వస్తే ఎలా ఫలితం వస్తుంది, ఇంకా చాలానే ఉంటాయి. అయితే కలలో కుక్క కనిపిస్తే ఏమవుతుందో తెలుసా? మీరు కలలో కుక్కను చూసినట్లయితే ఏమవుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుక్క మిమ్మల్ని కరిచినట్లు మీరు కల వస్తే అది మీకు చెడు చేస్తుందని భయం అస్సలు వద్దు. ఎందుకంటే అలా కుక్క మిమ్మల్ని కరిచినట్లు కల వస్తే మీకు అది అదృష్టము. త్వరలో శుభవార్త వింటారు. ఒక పని ఎక్కువ కాలం నిలిచిపోతే అది విజయవంతం అవుతుందని అర్థం. ఇక కుక్క మీపై చాలా కోపంగా ఉందని మీరు కలలు కన్నట్లయితే ఫలితంగా చెడ్డదంట. మీరు త్వరలో ద్రోహం చేస్తారని అర్థమట. అదేవిధంగా మళ్ళీ కలలో కుక్క ఆడుకుంటూ వస్తే మంచి ఫలితం పరిగణిస్తుంది. ఇలా కల వస్తే మీ పాత స్నేహితుని కలుస్తారు. మీరు శుభవార్తలు కూడా వింటారు. కుక్క పిల్లి వెంట పడితే దానికి అశుభంగా పరిగణిస్తారు. ఇలాంటి కల వస్తే మీ ప్రేమ ప్రేమ సంబంధం విచ్ఛిన్నమవుతుందని భావిస్తారు. వైవాహిక జీవితంలో ఎడబాటు వస్తుంది శాస్త్రం చెప్తూ ఉంది. కుక్క చెయ్యి కొరికిస్తూ ఉన్నట్లయితే త్వరలో జరగబోయే ఘోరం తెలిసిపోతుంది. కుక్క మీ ఎముకను కొరికితే ఎవరైనా మీకు హాని చేయడానికి ప్రయత్నిస్తున్నారని మీకు తెలుస్తుంది. కుటుంబంలో కల్లోలం కూడా సృష్టిస్తుంది. మిమ్మల్ని రక్షించడానికి కుక్క మరొకరిని కరిచినట్లు మీరు చూస్తే అది మీకు హాని జరుగుతుందని అర్థమట. మీకు రక్షణ కావాలి అని శాస్త్రం తెలియచేస్తూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.